గుడ్డుకు పెళ్ళి ఈ కథ పేరు. ఆ ఊరిలో ఒకరోజు పెద్ద సందడి జరుగుతుంది. మైకులో షెహనాయి వినపడతా ఉంది. పూలతో అలంకరించిన మండపము, పక్కన బల్లపై కూర్చొని ఉన్న రెండు గుడ్లు. అవునండి, ఇవే ఈరోజు పెళ్ళికి వధూవరులు. ఒక గుడ్డుకు కుంకుమ పెట్టి పూలమాలలు వేసి చిన్న గాజులు తొడిగారు. అది వధువు గుడ్డు. ఇంకో గుడ్డుకు బ్లాక్ మార్కర్తో మీసం వేసి చీరతో బాగా తయారు చేసి తలపై పెట్టారు. అది వరుడు. పెళ్లి పందిరి దగ్గర పెద్దలు ఆశీర్వదిస్తున్నారు. పిల్లలు ఫోటోలు తీసుకుంటున్నారు. మైకులో పండితుడు మంత్రాలు చెప్తూ ఇలా చెప్పాడు: ఇప్పుడే వధువు గుడ్డు వరుడు గుడ్డు పూలమాలలు మార్చుకోనున్నారు, మాలలు వేసుకున్నారు. అందరూ చప్పట్లు కొట్టారు. కానీ పెళ్లి రిసెప్షన్ సమయానికి విచిత్రం జరిగింది. వంటవాడు గుడ్లను పిలిచాడు, విందు కోసం వచ్చేయండి అని. చివరికి ఒక గుడ్డు వేడి నీళ్ళలో పడిపోయి బాయిల్డ్ ఎగ్ అయ్యింది. మరో గుడ్డు పానుపై పడ్డది, ఆమ్లెట్ అయిపోయింది. అందరూ నవ్వుతూ ఈ పెళ్లి హనీమూన్కి వెళ్ళకముందే విందుతో ముగిసింది అంటూ భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.